శుభోదయం. మనం దేవాలయాల్లో దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు పూజారి గారితోని శఠగోపం పెట్టించుకుంటాం. మరి ఎందుకు పెట్టుకోవాలి? దానికి ఉన్న ఆంతర్యం ఏమిటి? మన సనాతన ధర్మంలో ఋషులు మరి మేధావులు ఎందుకు అది పెట్టారు శఠగోపాన్ని? శఠగోపము పెట్టేటప్పుడు పూజారి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మనం తల వంచి శఠగోపాన్ని పెట్టుకుంటాం. శఠగోపం మన కోరికలను తీర్చేందుకు దైవ సాన్నిధ్యం తర్వాత ఎవరికీ వినపడకుండా శఠగోపం పెట్టుకున్నప్పుడు మన కోరికలను తెలుపుతూ దైవ సాన్నిధ్యానికి తెలియజేయడానికి గుర్తుగా శఠగోపం పెడుతూ ఉంటాం. అంతేకాకుండా మన లోపలున్న అరిషట్ వర్గాలు, కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాలను తొలగించడానికి, మనలో మంచి లక్షణాలు పెరగడానికి, మన శరీరంలో నాడులు ఉత్తేజపరచడానికి, శక్తివంతంగా తయారు కావడానికి మనం శఠగోపాన్ని పూజారి గారితో పెట్టించుకుంటాం. అంతేకాకుండా ఏకాగ్రత ఇంకా పెరగడానికి, దైవ సాన్నిధ్యంలో ఉండేటట్లుగా, ఒక మంచి ధ్యానంలో ఉండేటట్లుగా ఉండడానికి ఈ శఠగోపాన్ని మనం పెట్టుకుంటాం. తల వంచాము అంటే మనలోని అహంకారం, తర్వాత అసూయ, ఇవన్నీ ఆ దేవుడి పాదాల ముందర పెడుతూ నేను ఇక నుంచి ఇటువంటి పనులు చేయవద్దనే కోరికను ఆ దైవ సాన్నిధ్యానికి, ఆ దేవుడికి తెలియజేయడానికే మనం శఠగోపాన్ని మనము పూజారి గారితోని మనం పెట్టించుకుంటామన్నమాట. మన సనాతన ధర్మంలో ఎంత చక్కటి గొప్ప విషయాలు ఉన్నాయో చూడండి. మనం దేవాలయానికి వచ్చే ముందు గంట కొడతాము, వెళ్ళేటప్పుడు శఠగోపాన్ని పెట్టించుకుంటాము. శఠగోపం యొక్క గొప్పతనం ఎంత బాగుంది, దాని లోపల ఉన్న ఆంతర్యం ఎంత బాగుందో చూడండి. అరిషడ్ వర్గాలను విడనాడటం, తర్వాత గర్వము, తర్వాత మోహము, తర్వాత అసూయ, ఇవన్నిటినీ మరి త్యజించడం, దాని తర్వాత మన కోరికలను ఆ దేవుని పాదాల చెంత ఉంచి వాటిని తీర్చమని కోరే విధాన్ని మనం శఠగోపం ద్వారా మనము తెలుసుకుంటాం. అంతేకాకుండా శఠగోపం అనేది దేవుని యొక్క పాదాలకు సాక్షి.
అది మన తల వంచినప్పుడు, మనపై పెట్టినప్పుడు దేవుని పాదాలే మన తలపై ఉన్నట్లు. అంతకన్నా మనకు కావాల్సింది ఏంటి చెప్పండి ఈ జన్మకు? దేవుని పాదాలే మన శిరస్సుపై ఉన్నదంటే మనం ఎంత అదృష్టవంతులం. అప్పుడే మన కోరికలను చెబుతాం దేవుడికి. మనం మంచి నడవడికతో ఉండటం, ప్రశాంతమైన జీవితాన్ని అలవర్చుకోవటం, ధ్యానము, తర్వాత కోపాన్ని విడనాడటం, అహంకారాన్ని విడనాడటం, ఇతరులతో చక్కగా స్నేహభావంతో ఉండడానికి, ఇవన్నిటికీ మన దేవాలయ వ్యవస్థ ఎంతో చక్కగా మనకు ఉపయోగపడుతుంది. మన ఋషులు, తర్వాత పండితులు వీటన్నిటినీ ఎన్నో యుగాల ముందే ప్రవేశపెట్టి మనను తరించమని చెప్పారు. మరి వీటన్నిటిని మనం రొటీన్గా మనం గంట కొడుతూ ఉంటాం, శఠగోపం పెట్టుకుంటూ ఉంటాం, వెళ్తూ ఉంటాం. వాటి యొక్క ఆంతర్యం తెలిస్తే ఇంకా శ్రద్ధాభక్తులు పెరిగి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇంకా శ్రద్ధాభక్తులతో పూజ చేస్తాం మనం. దానిని గంట కొట్టినప్పుడు దాని విశిష్టత తెలిసినప్పుడు, దాని యొక్క ప్రాముఖ్యత తెలిసినప్పుడు దాన్ని సరిగ్గా మనము మన యొక్క పూజకు అనుగుణంగా మార్చుకుంటాం. శఠగోపాన్ని కూడా మనము వెళ్ళినప్పుడు మరి దేవాలయానికి నుంచి పూజ తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు దాన్ని కూడా గౌరవిస్తాం. తీర్థం తీసుకునే విధానం కూడా ఉంది. ఇంకా ఎన్నో ఉన్నాయి దేవాలయ వ్యవస్థలు. వీటన్నిటినీ మనం తప్పకుండా నేర్చుకోవాలి. అవన్నీ ఊరికే పెట్టినవి కాదు. అవి ఎంతో ఆరోగ్యపరమైనవి, ఆధ్యాత్మికపరమైనవి, ప్రశాంతతకు, తర్వాత మన యొక్క మనసు వేరే పరిపరి విధాలుగా తిరగకుండా ఉండేందుకు, ఒక మంచి మార్గంలో పోయేందుకే పెట్టినవి అని మనం అందరం గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.